అందరికీ నమస్కారం. ఈరోజు మనతో భవిష్య, జిష్ణు ఉన్నారు. జిష్ణునేమన్నా అమ్మమ్మ గారింటికి వచ్చింది, భవిష్య వాళ్ళ నాయనమ్మ గారింటికి వచ్చింది. వీళ్ళందరూ కూడా కజిన్స్ అవుతారు. వీళ్ళిద్దరు కూడా కంగడపాలెం వచ్చారు వాళ్ళని చూడటం కోసం. నీ పేరమ్మా?
భవిష్య.
నీ పేరు?
Jishnu Sree.
నీ గురించి చెప్పు భవిష్య, ఏం చదువుతున్నావు?
First class.
ఉమ్. ఎక్కడ?
నారాయణ.
ఉమ్. నాన్నగారి గురించి చెప్పు.
మా డాడీ పోలీస్. మా డాడీ ఏమో పోలీస్.
అమ్మగారి పేరు?
స్వాతి.
స్వాతి. ఎంతమంది మీరు? How many you are? ఇద్దరు పిల్లలు, మీరు మీ తమ్ముడు.
ఫోర్.
ఉమ్, అమ్మగారు, నాన్నగారు. జిష్ణు, నీ గురించి చెప్పు.
నేను ఫిఫ్త్ క్లాస్. నా school Pragathi Nagar Pragathi central school. మా daddy software, my mother is home wife. నా hobbies singing and dancing and playing.
Okay. మీ తాతగారి పేరు ఏం పేరమ్మా?
మల్లి మల్లిత.
మళ్ళీ తాత. అమ్మమ్మ అమ్మమ్మ గారి పేరు? సీతామహాలక్ష్మి.
సీతావాహ.
మీ తాతగారి పేరు ఏం పేరు?
Veera Nakkala Veera Raghavayya.
అమ్మమ్మ గారి పేరు?
పద్మావతి.
పద్మావతి. నీకు ఎవరంటే ఇష్టం? తాతయ్య అంటే ఇష్టం, అమ్మమ్మ అంటే ఇష్టమా?
ఇద్దరు ఇష్టం.
ఇద్దరు ఇష్టం. ఎప్పుడు అడిగినా కానీ అమ్మమ్మ అని చెప్తావు. అమ్మమ్మ వండే వంటల్లో నీకేమి ఇష్టం?
అన్ని.
అన్నీ ఇష్టం. నీకమ్మా?
అన్ని.
అన్నీ ఇష్టం. Okay, good. ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చావా నువ్వు? రావచ్చు కదా హైదరాబాద్కి.
Next year.
Next year.
Maths కొనుక్కుంటారు.
Okay, good. హైదరాబాద్లో నువ్వేం చూడాలనుకుంటున్నావు?
అన్ని.
అన్నీ. తప్పకుండా నువ్వు హైదరాబాద్ రావాలి, మేము అన్నీ చూపించాలి నీకు. ఓకేనా? ఆ, జిష్ణు, షేక్ హ్యాండ్ అమ్మ. బాగా చదువుకోవాలి భవిష్య నువ్వు. ఇంకా మీ నాన్నగారి లాగా గొప్పదనం అవ్వాలని కోరుకుంటున్నాం. ఓకేనా? Very good, thank you.